పిఠాపురం నియోజకవర్గంలో శుక్రవారం జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ చేపట్టే రోడ్ షో, కార్నర్ మీటింగులను విజయవంతం చేయాలని పిఠాపురం ఎలక్షన్ కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాస్ అజయ్ కుమార్ విజ్ఞప్తి చేశారు.
ఈ సందర్భంగా పిఠాపురం పట్టణం సమీపాన ఉన్న కుమారపురం హోటల్ గోకుల్ గ్రాండ్లో జనసేన పార్టీ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మర్రెడ్డి శ్రీనివాస్, అజయ్ కుమార్ మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా పవన్ కళ్యాణ్ చేపట్టే ఈ రోడ్ షో శుక్రవారం ఉదయం నుంచి రాత్రి వరకు రెండు దఫాలుగా జరుగుతుందని రోడ్ షో కార్యక్రమం వివరాలు వెల్లడించారు. ఈ సమావేశంలో తోలేటి శిరీష, పిల్లా శివశంకర్, జ్యోతుల సతీష్, వెన్నా జగదీష్, ఊటా నానిబాబు, సూర్యప్రకాష్, కోలా దుర్గా, నాగబాబు, చక్రవర్తి, దినేష్, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మాకు రోడ్ షోలు జరిగాయి, నాగబాబు గారు రోడ్ షోలు జరిగాయి, అలాగే వరుణ్ తేజీ, సాయిధరమ్ తేజీ, తర్వాత వైష్ణవ్ తేజీ, ఇవన్నీ రోడ్ షోలు జరిగాయి. ఇవి కాకుండా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ విపరీతంగా చేశారు. ఇంటింటికి పోయి కళ్యాణ్ గారిని గెలిపించమని, కళ్యాణ్ గారు పిఠాపురానికి ఏ విధమైన అభివృద్ధి చేయగలరో, ఏ విధంగా పిఠాపురాన్ని కానీ లేకపోతే మన రాష్ట్రాన్ని కానీ జనసేన టీడీపీ కూటమి ఎందుకు దీన్ని ఎన్నుకోవాలో అనేది చెప్పడం జరిగింది. దేశం నలుమూలల నుంచి, ప్రపంచం నలుమూలల నుంచి కూడా పిఠాపురానికి వచ్చారు. ఇవాళ పిఠాపురం ఒక వరల్డ్ మ్యాప్లో ఒక లొకేషన్గా తయారైంది. ఇవన్నీ కూడా జరుగుతుండగా ఇంకా యాక్చువల్గా ఎలక్షన్ తారీఖు మూడు రోజులు ఉందండి. మేము ఇంకా ఈ ఎలక్షన్ టైం దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఇంకా మళ్ళా మళ్ళా అంటే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కారణం వచ్చి రేపు ప్రెసిడెంట్ గారి ఒక రోడ్ షో ఉంటుందండి. దాని గురించి మా శ్రీనివాస్ గారు మాట్లాడతారు. దానికి ముందర మాకు ఇప్పటి వరకు ఎవరైతే పని చేశారో మా జనసేన కార్యకర్తలు కార్యకర్తలు అయితేమి, వీర మహిళలు అయితేమి, తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళ నాయకులు, వాళ్ళ మహిళలు, అలాగే బీజేపీ కార్యకర్తలు వాళ్ళ నాయకులు అందరికి కూడా జనసేన పార్టీ తరఫున మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారి నగన పేరు పేరున కృతజ్ఞాభివందనలు చెప్పుకుంటున్నామండి, ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. మన ఆ రోజు నాలుగు అంటే రెండు ఓట్లు ఉంటాయండి. ఫస్ట్ ఎంపీ అయితే ballot number nine, M L A Pawan Kalyan గారిది బ్యాలెట్ నెంబర్ ఫోర్. ఈ రెండింటి మీద గాజు గ్లాసు కొడితే గాజు గ్లాస్కి ఎంపీకి కానీ ఎమ్మెల్యేకి కానీ ఓటేసి ఇద్దరికి కూడా అఖండ మెజారిటీ వచ్చే విధంగా ప్రజానీకం మీరందరూ కూడా ఓటింగ్లో పాల్గొనాలని, అందరికీ జనసేన పార్టీ గాజు గుర్తుకేసి ఓటేయాలని మరొకసారి మీ పత్రికా ముఖంగా పిఠాపురం ప్రజలందరినీ విన్నపించుకుంటూ, రేపు జరగబోయే ఏదైతే ప్రెసిడెంట్ గారి ప్రోగ్రాం ఉందో దాన్ని మా పిఠాపురం ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాస్ గారు మీకు తెలుపుతారండి. ఇప్పుడు మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you very much.
ఈ అమావాస్య యొక్క ముఖ్య ఉద్దేశం రేపు జరగబోయే మా అధ్యక్షుల వారి రోడ్ షో కమ్ కార్నర్ స్ట్రీట్ కార్నర్ మీటింగ్లు ఉంటాయండి. ఆ వివరాలు మీకు తెలియజేయడం కోసం ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. మొదటి సెషన్ మార్నింగ్ టెన్ తొమ్మిది టు మూడు గంటల వరకు ఉంటుందండి. సెకండ్ సెషన్ నాలుగు టు పది గంటల వరకు ఉంటుంది సార్. ఫస్ట్ సెషన్లో చిత్రాడ నుంచి మొదలు పెట్టుకొని జగ్గయ్య చెరువు మీదుగా, పాదగయ మీదుగా, దూడసంత ద్వారా ప్లస్ అక్కడి నుంచి గొల్ల గొల్లప్రోలు విలేజ్, చేబ్రోలు విలేజ్ చూసుకొని గొల్లప్రోలు గెస్ట్ హౌస్కి, మన చేబ్రోలు గెస్ట్ హౌస్కి చేరుకుంటారు సార్ ఫస్ట్ ఫేజ్లో. రెండు రెండో ఫేజ్లో మధ్యాహ్నం నుంచి అండి చేబ్రోలు గెస్ట్ హౌస్ని మొదలుపెట్టుకుని ఏకే మల్లవరం, కోనపాపపేట, మూలపేట, అమీనాబాద్, ఉప్పాడ జంక్షన్, ఇక్కడ స్ట్రీట్ కార్నర్ మీటింగ్ ఉంటుందండి. అది చూసుకుని ఈ కొత్తపల్లి, ఎండపల్లి, కొండెవరం, అక్కడి నుంచి మళ్ళీ పిఠాపురం ఉప్పాడ జంక్షన్కి వచ్చి అక్కడ దూడసంత మీదుగా తిరిగి గెస్ట్ హౌస్ చేరుకుంటారండి. ఇది సూక్ష్మంగా ఈ కార్యక్రమం సమయానుకూలంగా మీ అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారి రోడ్ షో కానీ కార్యక్రమం కానీ మీ షెడ్యూల్ అయితే రూపొందిస్తాం. అది ఏ రకంగా జరుగుతుంది అన్నది ప్రజా స్పందన బట్టి, జనసేన యొక్క స్పందన బట్టి ఉంటుంది. మామూలుగా ఎవరికైనా ఒక కిలోమీటర్ ఒక ఇరవై నిమిషాల్లో చేస్తారని అనుకుంటారు సార్. మా అధ్యక్షుల వారి కార్యక్రమం ఎంతసేపు పడుతుందో కూడా మా అంచనాలకు అందదు. మేము సాధ్యమైనంత వరకు కూడా ఈ రెండు ప్రోగ్రామ్ కూడా కంప్లీట్ కవర్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నాం. రేపు వాతావరణం కూడా సహకరిస్తే ఒక గంట ఎక్స్టెండ్ చేసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. మీ అందరికీ తెలుసు గత రెండు నెలలుగా ఏ రకంగా ఇక్కడ కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం, ఎంత పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇందాక అజయ్ గారు చెప్పినట్టు నిజంగా కూడా ప్రచారంలో కూడా ఎవరెవరు ఎక్కడి నుంచి వస్తున్నారో కూడా మాకు తెలియట్లేదు సార్. అసలు స్వచ్ఛందంగా మాతో ప్రమేయం లేకుండా నిమిత్తంగా దేశ విదేశాల నుంచి కూడా వచ్చారంటే అతిశయోక్తి అవ్వక అనిపించవచ్చు. ఎక్కడి నుంచి ఎవరు వస్తున్నారు, ఏదో స్ట్రీట్లోకి వెళ్తే ఎవరో కనపడతారు. ఎక్కడంటే పలానా మేము అత్తిలి నుంచి వచ్చామంటారు, లేకపోతే భీమవరం అంటారు, లేకపోతే కడప అంట అంటారు, ఒకరు ఆస్ట్రేలియా అంటారు, ఒకరు అమెరికా అంటారు. వీరెవరు కూడా మాతో కోఆర్డినేషన్ కూడా కాదండి. వాళ్ళు వస్తున్నారు, పవన్ కళ్యాణ్ ఇక్కడ నిలబడ్డాడు, నా సహాయం చేయాలనేటువంటి అనేక మంది జన సైనికులు అనేక రకాలుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారండి. అదేవిధంగా కూడా స్థానిక ప్రజానీకం అంతా కూడా మాకు పెద్ద ఎత్తున ఆహ్వానం పలుకుతున్నారు, స్వాగతిస్తున్నారు. మేము ఎక్కడ వెళ్ళినా కూడా ఒకటే ప్రతిస్పందన, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురానికి వచ్చారు, వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కూడా ప్రజలందరూ కూడా ఆ భావంతో ఉన్నారు. ఇప్పటికే అయితే ప్రజలైతే ఒక నిర్ణయానికి వచ్చేశారు. మా అధ్యక్షుల వారి యొక్క విజయాన్ని అయితే ఎవరూ ఆపలేరు, అసలు తథ్యం. బీజేపీ వారు ఎన్ని కుతంత్రాలు పన్నినా, సారీ వైసీపీ వారు ఎన్ని కుతంత్రాలు పన్నినా, ఎన్ని రకాలుగా చేస్తున్నా కూడా అవన్నిటిని కూడా ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. వీరికి తగిన టైంలో తగిన నిర్ణయం ప్రజలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెబుతూ రేపు జరగబోయేటువంటి ఈ కార్యక్రమానికి పత్రికా మిత్రులందరూ కూడా పార్టిసిపేట్ చేసి సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నిండు మనసుతో కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.